సమ్మక్క–సారలమ్మ మేడారం జాతర సందర్భంగా భక్తులకు తక్షణ వైద్య సహాయం అందించేందుకు ప్రభుత్వం ఫస్ట్ రెస్పాండర్ 108 Bike Ambulance సేవలను విస్తృతంగా ఏర్పాటు చేసింది. మేడారం జాతర ప్రాంతమంతా మొత్తం 40 ఫస్ట్ రెస్పాండర్ 108 బైక్ అంబులెన్స్లను వివిధ కీలక ప్రాంతాల్లో అధికారులు మోహరింపజేశారు. భారీ రద్దీ ఉన్న ప్రాంతాల్లోనూ వేగంగా చేరుకుని భక్తులకు వైద్య సహాయం అందించేందుకు వీలుగా ఈ బైక్ అంబులెన్స్లను ఏర్పాటు చేశారు. ఈ మొబైల్ 108 సేవల ద్వారా జ్వరం, తలనొప్పి, వాంతులు, అలసట వంటి స్వల్ప ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న భక్తులకు తక్షణ ఫస్ట్ ఎయిడ్తో పాటు అవసరమైన ప్రాథమిక మందులను ఉచితంగా అందిస్తున్నారు. అలాగే పరిస్థితి విషమంగా ఉన్న సందర్భాల్లో భక్తులను వెంటనే సమీప ఆసుపత్రులకు తరలించే ఏర్పాట్లు కూడా చేసినట్లు అధికారులు చెబుతున్నారు. జాతర కాలమంతా ఈ సేవలు నిరంతరంగా అందుబాటులో ఉంటాయని అధికారులు చెబుతున్నారు.
108 అండి, ఇది Bike Ambulance. అత్యవసర సేవ ఇది 108. ఇది అంబులెన్స్ రాని తక్షణంలో మేము ఫస్ట్ రెస్పాండ్ అంటారు దీన్ని. మేము ఫస్ట్ రెస్పాండ్ అయ్యి ఏదైనా కేసుకు ఫస్ట్ రెస్పాండ్ అయ్యి దెబ్బ తాకినప్పుడు గాయమైన దానికి కట్టు కడతాం. ఏమైనా జ్వరం ఉంటే ట్యాబ్లెట్లు గిట్ల ఇస్తాం. ఏదో ఆ లోపు అంబులెన్స్ వచ్చి షిఫ్ట్ చేస్తారు అంతే. అన్ని మెడిసిన్స్ ఉన్నాయి ప్రస్తుతం. DM&HO వారు ఇచ్చారు మాకు, అవి కూడా.